ఒసేయ్, రోజు రోజుకి నువ్వు చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నావు. నువ్వంటే నాకేమన్నా భయం అనుకున్నావా? ఆ? వచ్చాడయ్యా మహాపురుషుడు, భయం లేదంట నేనంటే. ఇక ఆపండి, మీరెంత పిరికివారో ఆ రోజు నన్ను చూడ్డానికి వచ్చినప్పుడే తెలిసింది. ఇంతకు నేను నిన్ను చూడ్డానికి వచ్చినప్పుడు ఏమి తెలిసిందే నీకు? లేకపోతే ఏంటి, మీరు నన్ను చూడ్డానికి వచ్చినప్పుడు ఒంటరిగా వచ్చారా? వెంట 5 మందిని తోలుకొని వచ్చారు. నేనంటే భయం లేకపోతే ఎందుకు తోలుకొచ్చారు మరి? ఏంటి, నేనంటే భయం లేదా? గుర్తు తెచ్చుకోండి, రెండవసారి తాంబూలానికి వచ్చేటప్పుడు 50 మందిని తీసుకొని వచ్చారు. మరి మీరు పిరికివారు కాకపోతే పెళ్ళికి ఒకేసారి 200 మందితో వచ్చారు. <laughs> భయం లేదంట నేనంటే, భయం లేదంట. మీరు ఇన్నిసార్లు వచ్చారు, ఒక్కసారైనా ఒంటరిగా వచ్చారా? కానీ పెళ్ళయ్యాక నేను ఒక్కదాన్నే మీ ఇంట్లో అడుగుపెట్టాను. అర్థమైందా? ఇప్పుడు చెప్పండి, నేనంటే భయం లేదా?